నమస్కారం మిత్రులారా, welcome to Layakara Creations M S సెవెన్కి స్వాగతం. ఒకరోజు రాజుగారు వివిధ రాజ్యాల నుంచి చిత్రకారులను పిలిపించారు. చిత్రకారులంతా సమావేశానికి హాజరయ్యారు. ఎందుకు పిలిపించారని అందరూ ఆందోళనలో, ఆలోచనలో పడ్డారు. అప్పుడు ఆ రాజుగారు వచ్చి, మీలో ఎవరైతే నా బొమ్మను అందంగా గీస్తారో వారికి మంచి బహుమతి అందిస్తాను అని చెప్తాడు. కానీ అది విన్న చిత్రకారులందరూ ఆందోళనలో పడ్డారు. ఎందుకంటే ఆ రాజుకు ఒక కాలు, ఒక కన్ను రెండు ఉండవు. ఇలా ఉన్న రాజుగారిని అందంగా గీయడం ఎలానో ఎవరికీ అర్థం కాలేదు. ఒకవేళ చిత్రాన్ని యథావిధిగా గీసి అది నచ్చకపోతే రాజుగారు ఖచ్చితంగా శిక్షిస్తారు. ఎందుకు వచ్చిన తలనొప్పి అని అందరూ మౌనంగా ఉండిపోయారు. అప్పుడు మధ్యలో నుంచి ఒక వ్యక్తి తన చేతిని ఎత్తి, నేను గీస్తాను రాజుగారు అంటాడు. సరే అని రాజుగారు కాసేపు ఆలోచించి తన చిత్రాన్ని గీయమని ఆదేశిస్తాడు. సభాముఖులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, చిత్రకారులందరూ చూస్తూ ఉన్నారు. అందరూ చూస్తూ ఉండగా ఆ వ్యక్తి రాజుగారి బొమ్మ గీయడం మొదలుపెట్టాడు. అలా గీస్తూ గీస్తూ కాసేపటి తర్వాత బొమ్మ గీయడం పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత రాజుగారికి ఆ బొమ్మను చూపించాడు. వెంటనే రాజుగారు చాలా సంతోషంతో ఆ చిత్రకారుని మెచ్చుకొని అతనికి మంచి బహుమానాలు, బంగారాలు, రకరకాల విలువైన వస్తువులన్నీ అందించి సన్మానం చేశారు. ఎందుకంటే ఆ చిత్రం ఈ విధంగా ఉంది. రాజుగారు గుర్రంపై కూర్చున్నట్టు ఒక కాలు కనిపించేలా, గాలికి తన తల వెంట్రుకలు ఓ కంటిపై పడే విధంగా ఆ విధంగా చిత్రించాడు. రాజుగారు అతని తెలివిని చూసి చాలా మెచ్చుకున్నారు. ఇదంతా చూసిన మిగతా చిత్రకారులు, సభలో ఉన్న వాళ్ళందరూ ఒక్క క్షణం ఆశ్చర్యపోయారు. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, లోపాన్ని ఎత్తి చూపడం కాకుండా దాన్ని అందంగా చెప్పే తెలివితేటలు కూడా మనకుండాలి. Thanks for watching.